Awareness of the Bible అనే నా యూట్యూబ్ ఛానల్ ని చూస్తున్న మీ అందరికి కూడా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా వీడియోల ద్వారా బైబిల్లో ఉండే వాస్తవాలను మీకు తెలియజేస్తా ఉంటాను. ఈ వీడియోలో యేసుక్రీస్తు వారికి కలిగిన అధికారంలో నుండి ఒక అధికారాన్ని మీకు పరిచయం చేస్తాను. ఈ లోకంలో మానవుల మధ్య అనేక రకాలైన అధికారాలు ఉన్నాయి. ఆయా అధికారాలు కలిగిన వ్యక్తులు మన మధ్యలో కనబడతానే ఉంటారు. ఆ అధికారాలకి మనము భయపడతా ఉంటాం, లోబడతా ఉంటాం, అధికారాల్ని మనము గౌరవిస్తా ఉంటాం. అధికారానికి ఉండే విలువ, గౌరవం ఈ లోకంలో మరొక దానికి లేదంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కారంలో కల్లా ఏ కారం గొప్పదంటే అధికారం గొప్పదనే ఒక సామెత లోకంలో ఉంది. అంటే లోకంలో ఉండే వాటన్నిటిలో కల్లా అధికారం చాలా శ్రేష్టమైంది, విలువైంది, గౌరవించదగింది. అధికారం అనేది ఒక పవర్. ఆ పవర్ కుండే శక్తి దేనికి లేదు. ఎంత బలాఢ్యుడైనా, ఎంత గొప్పవాడైనా అధికారానికి లోబడుతుంటాడు. ఆ విషయం మనకందరికీ తెలిసిన సంగతి. అధికారం ధరించిన వారు, అధికారాన్ని కలిగిన వారిని మనము చాలా విలువగా చూస్తుంటాం, చాలా గొప్పగా చూస్తుంటాం, వాళ్ళతో పరిచయాలు పెంచుకోవాలని చూస్తుంటాం, వాళ్ళకు మనకు అలాంటి వారిని మనం దగ్గర చేసుకోవాలని చూస్తుంటాం. ఎన్నెన్నో విధానాలుగా అధికారంతో ఉన్న వాళ్ళని మనము పరిచయాలు చేసుకోవాలని పరిచయం ప్రయత్నం చేస్తాం. అధికారానికి ఉన్నటువంటి విలువ అలాంటిది. అయితే నేను ఇప్పుడు చెప్పదలసింది ఏంటంటే, యేసు ప్రభు వారు భూమి మీద జీవిస్తున్న దినాలలో ఆనాటి జనుల మధ్యలో ఒక సామాన్యుడిగా కనబడిన, ఒక సాధారణమైన వ్యక్తిగా కనబడిన ఆయన అధికారం కలిగిన వాడు అనే విషయాన్ని గ్రంథం మనకు తేటగా తెలియజేసింది. యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించేటప్పుడు వేటేటి మీద అధికారాలు కలిగి ఉన్నాడో గ్రంథం మనకు తేటగా తెలియజేసింది. యేసు ప్రభు వారు అధికారం కలిగిన వాడుగా లోకంలో జీవించాడు. bible ప్రకారంగా మానవుల మధ్యలో మానవుడుగా, ఒక సాధారణమైన వాడుగా, ఒక బీదవాడుగా, దూషింపబడి బదులు దూషింపని వాడుగా, కీడుకు ప్రతి కీడు చేయని వాడుగా ఈ లోకంలో మనుషుల మధ్యలో జీవించిన వాడుగా ఉన్నప్పటికీ ఆయన అధికారం కలిగిన వాడుగా జీవించాడు. నా వీడియోలో యేసు ప్రభు వారు కలిగిన ఒక్కొక్క అధికారాన్ని నేను మీకు తెలియజేస్తా వస్తున్నాను. ఈ వీడియోలో యేసు ప్రభు వారు కలిగిన మరొక అధికారాన్ని మీకు పరిచయం చేస్తాను. యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు అధికారంతో కూడినటివై ఉన్నాయి. ఆయన ఏం అద్భుతం చేసినా, ఏం ఆత్కరం చేసినా, సూచక్రియ చేసినా ఆయన వాటి మీద అధికారి చేశాడు అనేది గ్రంథం ఇచ్చిన స్టేట్మెంట్. కాబట్టి ఈ సందర్భ ఈ సందర్భంలో యేసుక్రీస్తు అధికారంతో కూడిన ఒక కార్యక్రమాన్ని చేశాడు. అదేంటంటే చనిపోయిన వారిని బ్రతికించి. చనిపోయిన వారిని ఈ లోకంలో ఎవరైనా బ్రతికించగలరా? సాధ్యమా? ఏ డాక్టర్కైనా సరే, ఏ అధికారికైనా సరే అది సాధ్యమయ్యే కార్యక్రమమా? కానే కాదు. చనిపోయిన వారి దగ్గరకు వచ్చి నేను కలెక్టర్ని వచ్చాను, లేక నేను ఎస్పీని వచ్చాను, లేక సుపీరియర్ గా ఉన్నటువంటి ఒక అధికారిని వచ్చాను, బ్రతుకు అంటే ఎవడైనా బ్రతుకుతాడా? అలాగ బ్రతికినట్టు లోకంలో ఎక్కడైనా దాఖలున్నాయా? లేవు. అధికారులకే మరణం సంభవిస్తే వారు కూడా తమ అధికారం చేత తమ మరణాన్ని జయించలేరు. అలాంటిది మరణం. మరణాలు రెండు ఉన్నాయి. ఒకటి భౌతికమైన మరణం, రెండు ఆత్మ సంబంధమైన మరణం. యేసు ప్రభు వారు భూమి మీద జీవిస్తున్న దినాల్లో భౌతికంగా చనిపోయినటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ఆయన బ్రతికించినట్టుగా లేఖనాల్లో మనకున్నాయి. మొదట బ్రతికింపబడిన ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి పంతొమ్మిదో వచనం వరకు, ఇరవై మూడో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు, అలాగే మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, ముప్పై ఐదు నుంచి నలభై మూడు వచనాలు, అలాగే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు మరియు నలభై తొమ్మిది నుంచి యాభై ఆరు వచనాల్లో యేసు ప్రభు వారు లేపినటువంటి ఒక పర్సన్ ఉన్నది, ఒక వ్యక్తి ఉన్నదనమాట. మనము ఆ సందర్భాన్ని చదువుదాం. యేసు ప్రభు వారు బ్రతికించిన ముగ్గురిని నేను మీకు పరిచయం చేస్తాను. మొదటగా సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు కుమార్తె, దానికి సంబంధించిన లేఖనాన్ని మీకు తెలియజేశాను. అందులో ఒక ఒక లేఖనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటో నుంచి నలభై రెండు. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అని ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు పన్నెండేండ్ల ఈడుగల తన కుమ ఒక్కతే కుమార్తె చావు సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయన బతిమాలుకొని ఆయన వెళ్ళుచుండగా జన సమూహములో ఆయన మీద పడుచుండిరి. నలభై తొమ్మిదో వచనం నుంచి మళ్ళా చదువుతున్నాను. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పి, యేసు ఆ మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు, ఆమె స్వస్థపడునని అతనితో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు వారిని, ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవరిని ఆయన లోపలికి రానియలేదు. అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె చనిపోయెనని వారు ఎరిగి ఆయన అపహాసించిరి. అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణం తిరిగి వచ్చిన గనుక వెంటనే ఆమె లేచి, అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించెను. ఆమె తల్లిదండ్రులు విస్మయం నొందిరి. అంతటా ఆయన జరిగినది ఎవరితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించును అని రాయ. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్న లేఖనాల్లో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు యొక్క కుమార్తె చనిపోయింది. ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఆమె యొక్క తండ్రి పరిగెత్తుకుంటూ ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదముల మీద పడి, అయ్యా, నా కుమార్తె చావు సిద్ధముగా ఉంది, దయ ఉంచి మా ఇంటికి వచ్చి నా కుమార్తెను బ్రతికించు, ఆ రోగం నుంచి తప్పించు అన్నట్టుగా మనం చేస్తాం. ఆ సమయంలో ఆ తండ్రి యొక్క బాధను గుర్తించిన యేసు ప్రభు వారు ఆయన వెంట వెళ్ళడానికి ప్రయత్నం. మధ్యలో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, దానివల్ల కొంచెం ఆలస్యం అవుతుంది అక్కడ ఉండడం వలన. ఈ మధ్యలో ఆమె యాయీరుకు కుమార్తె చనిపోవడం జరిగింది. ఆ అధికారి ఇంటికాడి నుంచి కొంతమంది వచ్చి నీ కుమార్తె చనిపోయింది, బోధకుని శ్రమ పెట్టబాక అనేసి. ఆ సమయంలో తండ్రి ఎంత బాధపడి ఉంటాడో, ఎంతగా ఏడ్చుంటాడో, ఆ హృదయం ఎంతగా నొచ్చుకో ఉంటుందో, ఎంత కుమిలిపోయి ఉంటుందో మనకు తెలియదు. కానీ యేసు ప్రభు వారు ఓదార్చాడు, ఏడవద్దు, నమ్మిక మాత్రం అని చెప్పి ధైర్యపరిచి ఇంటికెళ్లి కుమార్తెను బ్రతికించినట్టు మనకు రికార్డు. యేసు ప్రభు వారు బ్రతికించిన వారిలో ఈమె ఒక రెండో పర్సన్. లూకా సువార్త ఏడో అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు చదువుకుంటే అక్కడ మనకు ఇంకొక వ్యక్తి మనకు కనబడుతుంటాడు. వెంటనే ఆయన నాయీను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహు జన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండేది. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలకు మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభువు ఆమెను చూసి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిని ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి. ఆయన, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగి ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను. అందరూ భయాక్రాంతులై తనలో గొప్ప ప్రవక్త బయలుదేరినాడనియు దేవుడు తన ప్రజలకు దర్శనం దర్శనం అనుగ్రహించినాడనియు దేవుని మహింపరిచిరి. కాబట్టి యేసు ప్రభువారు జీవిస్తున్న దినాల్లో ఆయన బ్రతికించిన వారిలో ఈ విధవరాలు కుమారుడు ఒకడు. విధవరాలు భర్తని ఏ వయసులో పోగొట్టుకునేదో తెలియదు. తోడుగా ఉండవలసిన భర్త లేడు, చనిపోయాడు పాపం. ముసలితనంలో తోడుగా ఉండాల్సిన బిడ్డ కళ్ళ ముందే చనిపోయాడు. పరిస్థితి చాలా దీనంగా మారిపోయింది పాపం, ఒంటరిదైపోయింది. అలాంటి సమయంలో ఆ తల్లి ఎంతగా బాధపడుతుంటుందో మనకు. యేసు ప్రభు వారు ఆ దారిని పోతూ పాడి మీద మోసుకోబోలు పడుతున్న విధవరాలు కుమారుని చూసి ఆమె యొక్క మనోవేదన చూసి ఆ యొక్క వ్యక్తిని బ్రతికించడం జరిగింది. కాబట్టి యేసు ప్రభు వారి చేత బ్రతికింపబడిన వాడు విధవరాలు కుమారుడు. ఎక్కువ వివరణ ఇవ్వడం లేదు, షార్ట్ లో మీకు కొన్ని విషయాలు తెలియదు. అలాగే యేసు ప్రభు వారు మరొక వ్యక్తిని బతికించినట్లుగా దేవుని గ్రంథంలో మనకు తెలియజేయడం జరిగింది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఒకటో వచనం నుంచి నలభై నాలుగో వచనం వరకు మనం చదువుకున్నట్లయితే అక్కడ మార్తా మరియమ్మల యొక్క సహోదరుడైన లాజరు చనిపోవడం, అతను సమాధి చేయడం, నాలుగు దినాలైన తర్వాత యేసు ప్రభు వారు వచ్చి బ్రతికించడం జరిగింది. మార్తా మరియమ్మలు యేసు ప్రభు వారికి పరిచయస్తులు, బేతనియా గ్రామానికి చెందిన వాళ్ళు. వాళ్ళు యెరూషలేము దగ్గరగా ఉంటుంది. యేసు ప్రభువుని చేరదీసిన వాళ్ళు, ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళు ప్రభు వారికి. అలాంటి కుటుంబంలో విషాదం నెలకొనింది. యేసు ప్రభు వారు బేతనియాకి వచ్చిన తర్వాత మార్తా మరియమ్మలు ఎంతగా ఏడ్చారో ప్రభు దగ్గర. వాళ్ళు దుఃఖాన్ని చూసి యేసు ప్రభు వారు కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. మిగతా ఇద్దరి దగ్గర యేసు ప్రభు వారు ఎట్టా ఎలాంటి కన్నీళ్లు పెట్టుకున్నట్టుగా మనకు కనబడదు. కానీ లాజరు విషయంలో మార్తా మరియమ్మలు ఏడుస్తుంటే, అక్కడున్నటువంటి వాళ్ళు ఏడుస్తుంటే యేసు ప్రభు వారు కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అక్కడ యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనంలో మనకు ఆ మాట రాయబడింది. కాబట్టి యేసు ప్రభు వారు భూమి మీద జీవిస్తున్న దినాల్లో ఆయన బ్రతికించిన వారిని నేను మీకు పరిచయం, ఒక ముగ్గురు వ్యక్తులు మీకు పరిచయం. వాస్తవానికి ఈ గ్రంథం ఏం తెలియజేసిందంటే, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించుచున్నాడో అలాగే కుమారుడును తనకిష్టం వచ్చిన వారిని బ్రతికించును అని రాయ. కాబట్టి యేసు ప్రభు వారు తనకిష్టం వచ్చిన వారిని బ్రతికించడం జరిగింది. యేసు ప్రభు వారు జీవించిన కాలంలో అనేక మంది చనిపోయి ఉంటారు, కానీ ఎవరిని కూడా ఆయన బ్రతికించాల. బ్రతికించిన పర్సన్స్ మనకు మనకు తెలియజేయడం. తండ్రి తనకిష్టం వచ్చిన వారిని ఎలాగ బ్రతికించుకుంటాడో యేసు ప్రభు వారు కూడా అలాగనే తనకిష్టం వచ్చిన వారిని బ్రతికించినట్లుగా మనం తెలుసు. ఆ తరువాత మనం ఇక్కడ గమనించుకోవాల్సిన మరొక సంగతి ఏంటంటే, యేసు ప్రభు వారు మరణం మీద అధికారి ఉన్నాడు అనే విషయాన్ని మనం తెలుసు. యేసు ప్రభు వారికి అనుగ్రహింపబడిన అధికారం లోకంలో ఏ మానవుడికి లేదు. అలాంటి అధికారాన్ని దేవుడు ఏ మానవుడికి ఇవ్వల. దేవుని ప్రవక్తలుగా ఉండేవాళ్ళు కార్యక్రమం జరిగించారే గాని లోకాధికారుల్లో ఎవరు కూడా అలాంటి అధికారం లేదు. కాబట్టి యేసు ప్రభు వారు మరణం మీద అధికారి, సామాన్యుడిగా సాధారణంగా కనబడే యేసు ప్రభు ఆనాటి జనులకు ఎలాగా కనబడ్డాడో నాకు తెలియదు. కానీ దేవుని గ్రంథం ఏమని తెలియజేసిందంటే, ఆయన సామాన్యుడు కాదు, ఆయన అసాధారణమైన మనిషి, దేవుని కుమారుడు, దేవుని చేత అధికారం పొందిన వాడై మరణం మీద సైతం అధికారంతో ఆయన కార్యక్రమాలు జరిగించాడు అనే ఒక విషయాన్ని గ్రంథం మనకు తెలియదు. కాబట్టి ప్రియమైన వార్ల, యేసు ప్రభు వారు నీ దృష్టికి నీ దృష్టికే ఎలా కనబడుతున్నాడో నాకు bible నీకేం తెలియజేస్తుందంటే, యేసు ప్రభు వారు నీ దృష్టికి సామాన్యుడిగా కనబ ఆయన ఆయన కొడుతుంటే కొట్టించుకున్నవాడుగా కనబడు, ఆయన చేతికి మేకులు కొడుతుంటే కొట్టించుకున్నవాడుగా నీకు కనబడచ్చు, ఉమ్మేస్తే ఉమ్మి వేసి ఉన్నట్టుగా నీకు కనబడదు, అవమానం చేస్తే అవమానించ అవమానాన్ని భరించిన వాడుగా నీకు కనబడుతున్నాడే, రక్షింపలేని వాడుగా నీకు కనబడుతున్నాడే. కానీ దేవుని గ్రంథం ఏం తెలియజేస్తుందంటే నీకు ఆయన అసాధారణమైన మనిషి, సామాన్యుడు కాదు, ఆయన అధికారం గలవాడు, దేవుని కుమారుడు, మరణం సైతం ఆయన జయించగలవాడు, మరణానికి సైతం ఆయన ఆజ్ఞాపించగలవాడు. ఇంకా లేఖనాలు ఉన్నాయి, వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి ఇంతటితో చిన్న విషయాన్ని తెలియజేస్తూ అందరికీ వందనాలు.